ఈ సుందర జలదృశ్యం చూశారా ఇదెక్కడో కాదు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతిలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కపిలతీర్థం జలకలను సంతరించుకుంది శేషాచలం అటవీ ప్రాంతం నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ఇక్కడి జలపాతం ఉప్పొంగి ప్రవహిస్తోంది కొండలపై నుంచి ఉధృతంగా జాలువారుతున్న జలదారలు చూపరులకు కన్నుల పండుగ చేస్తున్నాయి ఈ అద్భుతమైన దృశ్యాన్ని వీక్షించేందుకు పర్యాటకులు స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు శేషాచలం కొండల నుంచి వస్తున్న నీటితో కపిలేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్న జలపాతం నిండుగా ప్రవహిస్తోంది దీంతో ఈ ప్రాంతమంతా సందడిగా మారింది తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు సైతం కపిలతీర్థాన్ని సందర్శించి జలపాతం అందాలను ఆస్వాదిస్తున్నారు ముఖ్యంగా యువత ముఖ్యంగా యువత కుటుంబ సభ్యులతో కలిసి వస్తున్న సందర్శకులు ఉత్సాహంగా గడుపుతున్నారు ఈ అపురూప దృశ్యాలను తమ సెల్ ఫోన్లలో బంధించేందుకు పర్యాటకులు పోటీ పడుతున్నారు జలపాతం ముందు నిల్చొని సెల్ఫీ ఫోటోలు తీసుకుంటున్నారు పర్యాటకుల రాకతో కపిలతీర్థం పరిసరాల్లో సందడి నెలకొంది